నమస్తే, నేను మీ సతీష్. దేశంలోనే సంచలనంగా మారినటువంటి ఏపీ మద్యం కుంభకోణం కేసులో కీలక నిందితులుగా ఉన్న Dhanunjay Reddy, Krishnamohan Reddy, అలాగే గోవిందప్ప బాలాజీ వీళ్ళకి ఏదైతే ఏసీబీ కోర్టు మంజూరు చేసినటువంటి డిఫాల్ట్ బెయిల్ ఉందో ఆ బెయిల్ రద్దు కాబోతా ఉందా అంటే తాజాగా హైకోర్టులో మరి వీళ్ల బెయిల్ రద్దు చేయాలి అంటూ SIT వేసినటువంటి పిటిషన్ పైన జరిగిన విచారణను చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి ఆ పిటిషను, హైకోర్టులో జరిగినటువంటి వాదనలు ఏమిటి అని పూర్తి వివరాల్లోకి వెళ్తే అందరికీ తెలిసిందే. మరి ఏపీ మద్యం కుంభకోణం కేసు అనేటువంటిది ఏ రకమైనటువంటి కీలక మలుపులు తీసుకుంటా ఉంది. రోజుకొక సంచలనమైనటువంటి విషయాలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి, సంచలనమైనటువంటి వ్యక్తుల పేర్లు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. తాజాగా చూస్తే ఏదైతే చిత్తూరుకు సంబంధించినటువంటి వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న విజయానంద్ ఆయన్ని మరి SIT అధికారులు విచారణ చేసినటువంటి క్రమంలో మరో కొత్త 5 పేర్లు, ఆ 5లో కూడా ఒకళ్ళు మాజీ మంత్రి తాలూకు మేనల్లుడు అని చెప్పి, ఇంకొకళ్ళేమో గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ఒక మాజీ మంత్రి టీడీఆర్ బాండ్స్ అని చెప్పి, అలాగే ఇంకొకళ్ళు మరి ఏదైతే గనక రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి ఒక వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే, ఆయనకి గుడ్ మార్నింగ్ అని చెప్పేసి అని కూడా గుడ్ మార్నింగ్ ఎమ్మెల్యే అనేటువంటి పేరు కూడా ఉంది అని చెప్పి ఆయన పేరు బయటకు వచ్చింది. వీళ్లతో పాటుగా చూస్తే మరొక మాజీ మంత్రి మంచి మాటకారి అని చెప్పేసి అని ఈ రకమైనటువంటి కొన్ని లీక్స్ కూడా మరి దానికి సంబంధించి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున కథనాలు వస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. అంటే ఏ రకమైనటువంటి కీలక మలుపులు తీసుకుంటా ఉంది, రోజుకొక సంచలనమైనటువంటి అంశాలు ఎలా వెలుగులోకి వస్తున్నాయి అనేటువంటి దానికి ఈ రోజున మరి ఈ లిక్కర్ కుంభకోణం కేసులో కొత్తగా వచ్చినటువంటి తెరపైకి వచ్చినటువంటి ఆ 5 పేర్లే ఒక ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇదే క్రమంలో SIT అధికారులు మరి ఏ రకంగా ఈ కేసుని దర్యాప్తు చేస్తా ఉన్నారు, దాన్ని ఒక లాజికల్ కన్క్లూజన్కి తెచ్చేందుకు SIT అధికారులు ఎంత వేగంగా అడుగులు వేస్తా ఉన్నారు, అసలు ఎవరు బిగ్ బాస్, బిగ్ బాస్ పాత్ర ఏమిటి, అసలు కుంభకోణం ఎటు నుంచి ఏ రకంగా ఎలా జరిగింది అనేటువంటి చూస్తే అసలు విస్తుపోయేటువంటి విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. అసలు ఎక్కడ నుంచి ఎక్కడికి విస్తరించింది, అటు ఏదైతే కనుక రాయలసీమ నుంచి ఇటు ఉత్తరాంధ్ర వరకు కూడా అన్ని జిల్లాలు అన్ని నియోజకవర్గాల్లో కూడా మరి ఈ కుంభకోణం ఏ రకంగా జరిగింది, అందరి పాత్ర ఉందా అనేటువంటి కొన్ని అనుమానాలు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే మరి SIT అధికారుల దర్యాప్తులో కూడా ఏదైతే వెలుగులోకి వస్తున్నటువంటి విషయాలు అవన్నీ. అయితే ప్రధానంగా ఈ మద్యం కుంభకోణం కేసులో చూసుకున్నట్లయితే ఆనాటి సీఎంఓ కార్యదర్శిగా పనిచేసినటువంటి Dhanunjay Reddy, ఆనాటి సీఎం ఓఎస్డీగా పనిచేసినటువంటి Krishnamohan Reddy, అరే ఒక ముఖ్యమంత్రి కార్యాలయంలో కార్యదర్శిగా ఉన్నటువంటి వ్యక్తి, అలాగే ఒక ముఖ్యమంత్రికి ఓఎస్డీగా ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్లే కీలక నిందితులుగా ఈ రోజున అభియోగాలు ఎదుర్కొంటా ఉన్నారు. ఇంకోవైపున చూస్తే భారతీ సిమెంట్స్కి ఫుల్ టైం డైరెక్టర్గా ఉన్నటువంటి గోవిందప్ప బాలాజీ, అతను ప్రభుత్వంలో భాగస్వామి కాదు, అసలు ఏమీ కాదు. కానీ ఈ మనీ రూటింగ్ కావచ్చు, లేదంటే గనక ఈ డబ్బుని బిగ్ బాస్కి చేరవేయడంలో గోవిందప్ప బాలాజీ పాత్ర కూడా ఉంది అనేటువంటి అంశం SIT అధికారుల దర్యాప్తులో బయటకు వచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ రకంగా అసలు మద్యం కుంభకోణం కేసులో సీఎంఓ కార్యాలయం అలాగే భారతీ సిమెంట్స్ డైరెక్టర్ వీళ్ల పాత్రలు కూడా ఉన్నాయి, వీళ్లే కీలకమైనటువంటి నిందితులు అని చెప్పి SIT అధికారులు మరి ఆ అభియోగాలు మోపి వాళ్ళని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత వాళ్ళ పాత్రకు సంబంధించినటువంటి పూర్తి ఆధారాలను కూడా న్యాయస్థానం ముందర చూపించారు. న్యాయస్థానం కూడా వాళ్ళకి రిమాండ్ విధించినటువంటి పరిస్థితి. వీళ్ళని అరెస్ట్ చేసింది కూడా ఎప్పుడు మే నెలలో, ఏదైతే ఈ సంవత్సరం మే నెలలో వాళ్ళని అరెస్ట్ చేశారు. ఒక 2 రోజులు అటు ఇటుగా ముగ్గురిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ అరెస్టు అయిన నాటి నుంచి కూడా వీళ్ళు ముందుగా అరెస్ట్ కంటే ముందర నుంచే ముందస్తు బెయిల్ కావాలని పిటిషన్లు వేసుకున్నారు. న్యాయస్థానాలు ఆ పిటిషన్లు డిస్మిస్ చేసినాయి, రిజెక్ట్ చేసినాయి. అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళకి బెయిల్ ఇవ్వాలని చెప్పేసి పిటిషన్లు వేసుకుంటూ వచ్చారు. మధ్యంతర బెయిల్ ఇవ్వాలని చెప్పి, మెడికల్ గ్రౌండ్స్ పై బెయిల్ ఇవ్వాలని చెప్పి, ఈ రకంగా bail petition, bail petition, bail petition అని చెప్పి కింద కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు తిరిగారు. ఎక్కడా ఊరట లభించినటువంటి పరిస్థితులు లేవు. అయితే మనకున్నటువంటి చట్టంలో కొన్ని వెసులుబాట్లు, లేదంటే ఎవరైనా వ్యక్తులు అరెస్ట్ అయితే వాళ్ళకి సంబంధించి బెయిల్ రావటం వాళ్ళకి అనేటువంటిది కూడా సర్వసాధారణమైనటువంటి అంశం. దాన్ని పెద్దగా మనము సీరియస్గా చూడాల్సినటువంటి అవసరం కూడా లేదు. కాకపోతే ఇలాంటి వ్యక్తులు వీళ్ళకి బెయిల్ ఇచ్చినటువంటి సమయంలో మాత్రం కొన్ని విమర్శలు వస్తాయి. ఈ రోజున గోవిందప్ప బాలాజీకి, ధనుంజయ రెడ్డికి, కృష్ణమోహన్ రెడ్డికి వీళ్ళకి బెయిళ్లు మంజూరు చేయడం పైన కూడా కొన్ని విమర్శలు అయితే వచ్చినటువంటి పరిస్థితి. కానీ కోర్టులు ఎలా బెయిల్ ఇచ్చినాయి అనేటువంటి అంశం చూస్తే చట్టాల్లో ఉండేటువంటి కొన్ని వెసులుబాట్లు, లేదంటే కనుక న్యాయశాస్త్రంలో ఉండేటువంటి కొన్ని సూత్రాలకు అనుగుణంగా బెయిళ్లు తెచ్చుకుంటారు వ్యక్తులు. వాళ్ళకు ఉన్నటువంటి పలుకుబడి, వాళ్ళకు ఉండేటువంటి డబ్బుతోటి మరి పెద్ద పెద్ద లాయర్లను పెట్టుకునైనా కూడా. ఈ రోజున వీళ్ళ ముగ్గురిది కూడా అదే రకమైనటువంటి పరిస్థితిలో మరి ఏసీబీ కోర్టులో వీళ్ళు బెయిల్ పిటిషన్ వేసుకోవటం, ఆ బెయిల్ పిటిషన్ వేసినటువంటి క్రమంలో మరి ఆ న్యాయమూర్తి కూడా ఖచ్చితంగా న్యాయశాస్త్రంలో లేదా చట్టంలో ఉండేటువంటి వెసులుబాట్లు ఆ సూత్రాలకు అనుగుణంగా డిఫాల్ట్ బెయిల్ అని చెప్పేసి వీళ్ళకి బెయిల్ మంజూరు చేశారు. అయితే ఆ బెయిల్ మంజూరు చేయడాన్ని కూడా ఈ రోజున SIT అధికారులు సవాల్ చేస్తూ ఏదైతే గనక మద్యం కుంభకోణం కేసులో Dhanunjay Reddy, Krishnamohan Reddy, గోవిందప్ప బాలాజీ వీళ్ళకి ఏసీబీ కోర్టు ఇచ్చినటువంటి బెయిల్ ఏదైతే ఉందో ఆ బెయిల్ని రద్దు చేయాలి అని చెప్పేసి ఆ తీర్పులో కొన్ని సవరణలు కూడా చేయాలి అని చెప్పి కోరుతూ హైకోర్టులో 3 పిటిషన్లు దాఖలు చేశారు. మరి ఆ పిటిషన్ల పైన కూడా అత్యవసరంగా మరి విచారణ జరపాలి అని చెప్పేసి అని SIT అధికారులు కోరినటువంటి క్రమంలో మరి హైకోర్టు రిజిస్ట్రారు మరి న్యాయమూర్తి దృష్టికి ఈ అంశాన్ని తీసుకువెళ్లారు. ఈ అంశం మరి న్యాయమూర్తి దృష్టికి చేరిన తర్వాత ఆయన కూడా ఈ పిటిషన్లను విచారణ చేసేందుకు స్వీకరించినటువంటి పరిస్థితి. దానిపైన ఈ రోజున ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కూడా విచారణ జరిగింది. ఆ విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో ప్రభుత్వం తరఫున అంటే SIT తరఫున సీనియర్ కౌన్సిల్గా ఉన్నటువంటి సిద్ధార్థ్ లూథ్రా గారు ఆయన తన వాదనలు వినిపించారు. తన వాదనలు వినిపిస్తూ ముఖ్యంగా ఏదైతే గోవిందప్ప బాలాజీ, అలాగే Dhanunjay Reddy, Krishnamohan Reddy వీళ్ళు ఈ కేసులో కీలకమైనటువంటి నిందితులుగా ఉన్నారు. ముఖ్యంగా ముడుపుల వ్యవహారం కావచ్చు, మద్యం కుంభకోణం ఎలా జరిగింది, దీనికి సంబంధించినటువంటి పూర్తి అసలు మద్యం పాలసీ చేసేటువంటి సమయంలో ఆ మీటింగ్స్లో వీళ్ళు పాల్గొనడం కావచ్చు, లేదా ఆ మద్యం పాలసీ ఫ్రేమింగ్కి సంబంధించి వీళ్ల పాత్ర ఏ రకంగా ఉంది, అలాగే మనీ రూటింగ్ అనేటువంటిది కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా ఏ రకంగా జరిగింది, మరి వీళ్ళ నుంచి బిగ్ బాస్ దగ్గరికి ఎలా చేరింది అనేటువంటి అంశాలని ఆయన వివరించారు. అదే సమయంలో పూర్తిగా మరి ధనుంజయ రెడ్డికి సంబంధించి ఆయనకి ఎలాగా గడిచిన 5 ఏళ్ల కాలంలో ఆస్తులు వచ్చినాయి, ఇవన్నీ కూడా మద్యం కుంభకోణం ద్వారా సంపాదించినటువంటి ఆస్తులుగానే ఇంకా అవి నిర్ధారణ కావాలి. కానీ వాటికి సంబంధించి కూడా, ఎందుకంటే మరి ఆయన 35 ఏళ్ల సర్వీస్ ఎంతో ఉండుంటుంది Dhanunjay Reddy గారికి. ఆ సర్వీసులో ఉన్నంతకాలం చూడలేదు, కానీ గడిచిన 5 ఏళ్లు మాత్రం విపరీతంగా ఆయన ఆస్తులు పెరిగిపోయినాయి, ఆస్తుల విలువలు పెరిగిపోయినాయి. ఆయన మరదల పేరు మీద భూములు కొన్నారని చెప్పి, ఆయన భూములు ఆయన పేరిట, ఆయన బంధువుల పేరిట, ఆయన సతీమణి పేరిట, ఇలాగా ఆయన కుటుంబంలో ఉండేటువంటి అనేక మంది పేర్ల మీద ఆస్తులు వచ్చేసినాయి. అంతకుముందు ఎప్పుడూ లేవు. గడిచిన 5 ఏళ్లు మాత్రం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ముఖ్యమంత్రి కార్యాలయంలో ఈయన కార్యదర్శిగా ఉన్నటువంటి సమయంలోనే విపరీతంగా ఆస్తులన్నీ కూడా పెరిగిపోయినటువంటి పరిస్థితి. వాటికి సంబంధించి కూడా SIT అధికారుల దర్యాప్తులో ఆ ప్రాథమికమైనటువంటి ఆధారాలన్నీ కూడా సేకరించారు. ఇక Krishnamohan Reddy ఆయన కొన్న భూములు, అలాగే ఆయన కుమారుడు కొన్ని కంపెనీలు పెట్టి ఆ కంపెనీలో షేర్ల విలువలు ఎలా పెరిగిపోయినాయి, అందులోకి పెద్ద ఎత్తున పెట్టుబడులు ఎలా వచ్చి పడినాయి, ఇవన్నీ కూడా క్విట్ ప్రోకో మార్గాలతో మద్యం కుంభకోణంలో ముడుపుల రూపంలోనో లేదా కుంభకోణంలో సేకరించినటువంటి డబ్బులో వీటన్నిటి ద్వారానే మరి ఆయన కుమారుడి కంపెనీలు ఆ ఆస్తుల విలువలు పెరగడం కావచ్చు, అసలు మద్యం కుంభకోణంలో ఈయన పాత్ర ఏమిటి అనేటువంటిది, ఇవన్నీ కూడా SIT అధికారులు మరి నివేదికల రూపంలో వాటన్నిటిని కూడా న్యాయస్థానం ముందర పెట్టారు. ఆ అంశాలని కూడా ఈ రోజున సిద్ధార్థ లూథ్రా గారు తన వాదనల సమయంలో వినిపించారు. వాటికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా న్యాయస్థానం ముందర పెట్టారు. ఇక గోవిందప్ప బాలాజీ పాత్ర, ఆయనే ఏదైతే గనక బిగ్ బాస్ కి డబ్బులు చేరవేసేటువంటి దాంట్లో కావచ్చు, లేదా ఈ మద్యం కుంభకోణం కేసులో మనీ రూటింగ్ అనేటువంటిది ఎలా చేయాలి అనేటువంటి మాస్టర్ మైండ్స్ లో ఈ గోవిందప్ప బాలాజీ కూడా ఒకళ్ళు ఉన్నారు. మరి వీళ్ళంతా కూడా ఈ కేసులో కీలకమైనటువంటి నిందితులుగా ఉన్నటువంటి సమయంలో వీళ్ళకి డిఫాల్ట్ బెయిల్ అని చెప్పి వాళ్ళకి బెయిల్ ఇచ్చి బయటకు వదిలిపెడితే సాక్షులను ప్రభావితం చేస్తారు, సాక్ష్యాలను కూడా తారుమారు చేస్తారు. వీళ్ళకి బెయిల్ ఇవ్వటం అనేటువంటిది రేపు కేసు దర్యాప్తు అనేటువంటి దానిపైన సజావుగా సాగకుండా ప్రభావం చూపేటువంటి ప్రమాదం ఉంది. సాక్ష్యాలన్నీ కూడా తారుమారు అయిపోతాయి, సాక్షులు కూడా ప్రభావితం అవుతారు, వీళ్ళు బెదిరింపులకు పాల్పడతారో ఇంకో రకంగా చేస్తారో కానీ కేసు దర్యాప్తు అనేటువంటి దాంట్లో ఖచ్చితంగా వీళ్ళు ప్రభావం చూపిస్తారు బయటకు వస్తే. కాబట్టి ఏదైతే గనక ఏసీబీ కోర్టు ఇచ్చినటువంటి బెయిల్ ఉందో ఆ బెయిల్ని రద్దు చేసే దిశగా ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పి సిద్ధార్థ లూథ్రా గారు తన వాదనలు వినిపించినటువంటి క్రమంలో మరి న్యాయస్థానం కూడా ఎస్ పూర్తిగా ఫస్ట్ నుంచి ఈ కేసు పైన స్టడీ చేస్తూ ఉంటారు కాబట్టి, మరి SIT అధికారులు సేకరించినటువంటి ఆధారాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటన్నిటినీ కూడా పరిశీలించినటువంటి న్యాయస్థానం ఖచ్చితంగా ఏదైతే గనక బెయిల్ ఇవ్వద్దు అంటూ ఆదేశాలు జారీ చేస్తాం. అదే సమయంలో మీరు ఎవరైతే గనక మరి బెయిల్ పైన ఇప్పుడు బయటకు వచ్చినటువంటి ఈ కీలక నిందితులు ఉన్నారో వీళ్ళందరికీ నోటీసులు కూడా జారీ చేయండి. ఈ రకంగా కేసు ఒక కీలక దశలో ఉన్నటువంటి సమయంలో ఇప్పటికే SIT అధికారులు ఒక డెడ్ లైన్ పెట్టుకున్నారు. బిగ్ బాస్ ఎవరు అనేటువంటిది ఇదిగో ఈ టైం లోపల మనము ఛార్జ్ షీట్ దాఖలు చేసే లోపే బిగ్ బాస్ పాత్రను కూడా ఎస్టాబ్లిష్ చేయాలి అని చెప్పి ఒక డెడ్ లైన్ పెట్టుకున్నారు. అది కూడా ఈ నెలలోనే రెండో వారంలోనో మూడో వారంలోనో ఆ ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేసేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. SIT అధికారుల దర్యాప్తు అనేటువంటిది కూడా కొంత వేగంగా జరుగుతూ ఉంది. ఈ కేసు దర్యాప్తు అనేటువంటిది కూడా ఒక కీలక దశకి చేరుకున్నటువంటి పరిస్థితి. మరి ఈ సమయంలో ఇలాంటి వ్యక్తులు బయటకు వస్తే ఖచ్చితంగా కేసు దర్యాప్తు అనేటువంటి దానిపైన కూడా వీళ్ళు ప్రభావం చూపేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి న్యాయస్థానం కూడా అదే అంశాన్ని పరిగణించి మరి ఈ రోజున ప్రభుత్వం తరఫున అంటే SIT తరఫున సిద్ధార్థ్ లూథ్రా గారు వినిపించినటువంటి వాదనలు కూడా పూర్తి స్థాయిలో విన్నటువంటి న్యాయస్థానం ఎస్ బెయిల్ రద్దు చేసేందుకు లేదంటే కనుక వాళ్ళకి బెయిల్ ఇవ్వద్దు అంటూ ఆదేశాలు ఇస్తాం అని చెప్పి SIT అనుకూలంగానే ఈ రోజున న్యాయస్థానం కూడా మరి మాట్లాడినటువంటి వైనం మనం చూసాం. ఈ పరిణామాలన్నీ చూస్తే మాత్రం ఖచ్చితంగా వీళ్ళందరికీ ఏదైతే ఈ విచారణని వచ్చే గురువారానికి వాయిదా వేశారు. వాయిదా వేస్తూ ఈ లోపలే వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేయండి అని చెప్పి గౌరవ న్యాయస్థానం SIT అధికారులకు ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో రేపు గురువారం మరి ఈ కేసు పైన విచారణ జరిగేటువంటి క్రమం, అంటే ఎవరైతే గనక కీలక నిందితులు ఏసీబీ కోర్టు ద్వారా డిఫాల్ట్ బెయిల్ అనేటువంటిది పొంది ఈ రోజున బయటకు వచ్చారో ఆ బెయిల్ రద్దు చేయాలి అని చెప్పి SIT అధికారులు వేసినటువంటి పిటిషన్ పైన జరగబోయేటువంటి తదుపరి విచారణలో మాత్రం ఖచ్చితంగా జగన్ అండ్ గ్యాంగ్గా ఉన్నటువంటి Dhanunjay Reddy, Krishnamohan Reddy, అలాగే గోవిందప్ప బాలాజీలకు కూడా ఒక బిగ్ షాక్ తగలబోతా ఉంది. ఆ రోజు న్యాయస్థానం వీళ్ళకి ఇచ్చినటువంటి బెయిల్ని కూడా ఖచ్చితంగా రద్దు చేసి తీరుతుంది. ఇక ఈ కేసులో బిగ్ బాస్ని కూడా SIT అధికారులు అతి త్వరలోనే మరి అరెస్టు చేసేటువంటి అవకాశాలు న్యాయస్థానం ముందర అంటే చట్టం ముందర దోషిగా నించోబెట్టేటువంటి పరిస్థితులు కూడా పరిణామాలు కూడా చోటు చేసుకోబోతా ఉన్నాయి అన్నటువంటి వాదనలు కూడా ఈ రోజున న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఇక ఓవరాల్గా మద్యం కుంభకోణం కేసులో ఎవరైతే గనక డిఫాల్ట్ బెయిల్ పొంది బయటకు వచ్చినటువంటి కీలక నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వచ్చే గురువారం డెడ్ లైన్ కాబోతా ఉంది. వాళ్ళకి ఇచ్చినటువంటి బెయిల్ కూడా వాళ్ళకి ఏసీబీ కోర్టు ఏదైతే మంజూరు చేసినటువంటి బెయిల్ ఉందో అది కూడా రద్దు కాబోతా ఉంది అనేటువంటి అభిప్రాయం కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.